అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజే శుక్రవారం. ఈరోజు ఈ కథ విన్నవారికి శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా దొరుకుతుంది. భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఈరోజు వీడియోలో మనం ఆండాళ్ తల్లి గురించి తెలుసుకుందాం. ఆండాళ్ తల్లిని గోదాదేవి అని కూడా పిలుస్తారు. ఈవిడ భూదేవి అంశ. భూమిపైన ఈ కలియుగంలో భక్తి తగ్గిపోతున్న తరుణంలో భూదేవి మహావిష్ణువుని మళ్ళీ ఈ భూమిపైకి అవతారం ఎత్తమని వేడుకుంది. కానీ మహావిష్ణువు పిల్లల తండ్రి చెబితే వింటారో లేదో కానీ తల్లి ప్రేమగా చెబితే ఖచ్చితంగా వింటారు. కాబట్టి ఈసారి నేను కాదు, నువ్వు అవతారం దాల్చు. నువ్వు అనుకున్న కార్యసిద్ధి అయిన తరువాత చివరకు నువ్వు నన్నే చేరుతావు అని చెప్పి భూదేవిని అవతారం ఎత్తమని మహావిష్ణు ఆదేశం ఇస్తారు. అలాగే మహావిష్ణు ఆజ్ఞ ప్రకారం ఒక తులసివనంలో ఆవిర్భవించింది. మన జగన్నాటక సూత్రధారిని తెలియని విషయాలు ఉంటాయో చెప్పండి? అందరూ ఆయన ఆడించే నాటకంలో పాత్రలే కదా. అలాగే గోదాదేవి జన్మకు ముందే మన స్వామి తన బంటును భూమిపైకి పంపించారు. అదే ఆయన వాహనమైన గరుత్మంతుడు. దానికి ఒక వృత్తాంతం కూడా ఉంది. ఒకరోజు క్షీరసాగరంలో హాయిగా పడుకుని ఉండగా మహాలక్ష్మి గరుత్మంతుడిని పొగుడుతుంది. మన గరుత్మంతుడు ఎంత బాగా మీకు అన్ని వేళలా సేవ చేస్తాడో, మీరు ఆయనకు ఎప్పుడూ ఒక వరం కూడా ఇవ్వలేదు. ఇప్పుడైనా పిలిచి ఒక వరం అనుగ్రహించవచ్చు కదా అని సలహా ఇస్తుంది. దానికి మహావిష్ణువు నవ్వుతూ, నువ్వు చెప్పే వరకు నాకు నీ తోచనే లేదు. మంచి పని అనుకున్నాక ఆలస్యం ఎందుకు లక్ష్మి, ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే పిలిచి పరాన్ని ఇచ్చేద్దాం అని గరుత్మంతుడిని పిలుస్తారు. స్వామి తలుచుకున్నంతట్లోనే గరుత్మంతుడు వేగంగా వచ్చి ఆయన ముందు వాలుతాడు. స్వామి చాలా రోజులకు నా మీద దయ తలచి నన్ను పిలిచారు. ఏం చేయాలో ఆజ్ఞ ఇవ్వండి, తక్షణమే చేస్తాను అని అంటారు గరుత్మంతుడు. అప్పుడు మహాలక్ష్మి నవ్వుతూ, ఏం చేయడానికి కాదయ్యా, నీకు ఏమైనా ఇవ్వాలని పిలిచారు స్వామి అని అంటుంది. అమ్మవారి మాటలకు మహావిష్ణువు కూడా నవ్వుతూ, అవును గరుడా, నువ్వు నన్ను అన్ని వేళలా అంటిపెట్టుకుని ఉండి నాకు చాలా సేవలు చేశావు. నీ సేవలతో సంతోషం పొంది నీకు ఏదైనా ఒక వరం ఇవ్వాలని అనుకుంటున్నాను, కోరుకో అని అంటారు స్వామి. మీ సేవలో తరిస్తున్నాను, ఇంతకంటే నాకు ఇంకేం భాగ్యం వద్దు తండ్రి. ఈ అదృష్టం ఎప్పుడూ నా నుంచి దూరం కాకుండా ఉంటే అదే చాలు అంటాడు గరుత్మంతుడు. కానీ మహాలక్ష్మి మాత్రం, అదేంటి గరుడా, స్వామివారు అంతగా వరం ఇస్తానంటే వద్దుంటున్నావు, కోరుకో. ఎంతోమంది కఠిన తపస్సు చేస్తే గాని దొరకని అవకాశం నీకు ఇలా వచ్చింది, దీన్ని చేయి చాచుకోవద్దు అని అంటుంది ఆ తల్లి.
ఇక గరుత్మంతుడు తల్లి మాట కాదనలేక ఏ వరం కోరుకోవాలో ఆలోచిస్తూ ఉన్నాడు. అదే సమయంలో అతని మనసులో ఒక విచిత్రమైన కోరిక మెదిలింది. అది అతడికే ఆశ్చర్యం కలిగించేలా ఉంది. అప్పుడు గరుత్మంతుడు, కోరుకుంటాను తల్లి, నా మనసులో ఇలాంటి కోరిక ఎలా పుట్టిందో నాకే తెలియదు. కానీ మీరు అనుగ్రహించిన తరువాత నాకు ఇలా అనిపిస్తుంది. నేను కోరుకున్నాక తప్పుగా అనుకోకండి అని అంటాడు. అప్పుడు మహావిష్ణు ఏ విధంగా సంకోచం కానీ భయం కానీ మనసులో పెట్టుకోకుండా అడుగు గరుడా అని అంటారు. స్వామి, నాకు మీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసి మీకు మామగారిని అవ్వాలని ఆశగా ఉంది తండ్రి అని అంటాడు గరుత్మంతుడు. గరుత్మంతుడు కోరిక విని మహాలక్ష్మి ఆశ్చర్యంగా చూస్తుంది. ఇదేమి కోరిక అని దానికి జవాబుగా గరుత్మంతుడు, నాకు తెలియడం లేదు తల్లి, ఇలాంటి విచిత్రమైన కోరిక ఎందుకు నా మనసులో కలిగిందో నాకే తెలియడం లేదు. అంతా ఈ జగన్నాటక సూత్రధారికే తెలియాలి అని శ్రీ మహావిష్ణువుని చూపిస్తూ అంటారు. అవునవును, ఏ నాటకానికి ఎక్కడ బీజం మొదలవుతుందో ఈయనకే తెలియాలి అని అంటుంది మహాలక్ష్మి. అలా ఆ వరం ప్రకారం గరుత్మంతుడు భూమిపైన మన దేశంలోని తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు అనే ఊరిలో విష్ణుచిత్తుడు అనే పేరుతో జన్మించాడు. ఆయనకు ఊహ తెలిసినప్పటి నుంచి ఒక పూల తోటలో పెంచుకుంటూ అక్కడ పూలను తులసీమాల కట్టి అదే ఊరిలో ఉన్న వటపత్రసాయి అనే స్వామికి ఆ పూలతో చాలా అందంగా అలంకారం చేస్తూ జీవితాన్ని గడిపేవారు. ఆయన ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండాలని నిర్ణయించుకున్నారు. జీవితాంతం స్వామిని సేవించుకుంటూ ఉంటే చాలు, ఇంకేమీ వద్దు, సంసార బంధనాలలో ఇరుక్కోకూడదు అని అనుకున్నారు. కానీ ఆయనను చూసి గుడిలో చాలామంది అసూయతో ఆయన స్వామిని అలంకరించడం మొదలుపెట్టాక గుడిలో భక్తుల సంఖ్య పెరిగింది. భక్తులకు ఆయన పట్ల గౌరవం పెరిగింది. గుడికి వచ్చే భక్తులు ఆయన చేసే అలంకారం చూడడానికే వచ్చేవారు. అలా అనడం కంటే ఆయన స్వామిని ఎవరూ చేయలేని విధంగా అంత అందంగా అలంకరించేవారు అని చెప్పాలి. ఆయన స్వామికి అలంకారం చేయడం పూర్తయ్యాక స్వామిని చూడడానికి రెండు కళ్ళు చాలవు అన్నట్లుగా అంత అద్భుతంగా స్వామిని అలంకరించేవారు విష్ణు చిత్తులవారు. కానీ ఆ గుడిలో కొంతమందికి మాత్రం ఆ మాట అస్సలు నచ్చేది కాదు. ఈ విష్ణుచిత్తుడు రాకముందు మన మాట చెల్లేది, ఊళ్ళో పెద్ద మనుషులు అందరూ ఈ విష్ణుచిత్తుడికే జేజేలు కొడుతున్నారు ఇప్పుడు అని మనసులో ద్వేషాన్ని పెంచుకున్నారు. మన తల్లి ఆవిర్భావానికి ఒక్కరోజు ముందు గుడిలో ఉన్నటువంటి అఖండ దీపం ఆరిపోతుంది.
ఏదో అశుభం జరగబోతుంది అని అనిపించేలా భయంకరంగా గాలులు వీస్తున్నాయి. అఖండ దీపం ఆరిపోవడంతో ఊరికి ఏదో ఉపద్రవం వస్తుందని అందరూ భయపడుతున్నారు. దీన్ని విష్ణుచిత్తుడి పైకి నెట్టేసి అతని స్థానంలో వచ్చేద్దామని అక్కడున్న అనంతశాస్త్రి అనుకున్నాడు. విష్ణుచిత్తుడిని అందరూ పొగడడం అనంతశాస్త్రికి అస్సలు ఇష్టం లేదు. అంతలో అక్కడికి రంగనాథస్వామి ఒక యాత్రికుల రూపంలో వచ్చారు. వచ్చి అక్కడ గర్భగుడిలో ఉన్న స్వామిని నమస్కరిస్తున్నారు. అక్కడ ఆయన్ని చూసి పూజారి గారు నమస్కరించి తమరు ఎవరు అని అడిగారు. నన్ను అందరూ భరద్వాజ యత్రిదులు అని అంటారు. నాది బదరికాశ్రమం. దేశంలో ఉన్న అన్ని వైష్ణవాలయాలను దర్శిస్తూ వటపత్ర సాయి అయిన రంగనాథుణ్ణి దర్శించుకోవాలని ఇక్కడికి వచ్చాను అని అన్నారు. అప్పుడు ఆయన ఆలయ అర్చకులు ఆయన తేజస్సు చూసి ఈయన త్రికాల జ్ఞాని అలాగా ఉన్నారు అనుకుని స్వామిని ఆలయంలో ఎన్నో ఏళ్ళుగా వెలుగుతున్న అఖండ దీపం ఉన్నట్టుంది, ఆరిపోయింది, దీనికి కారణం ఏమిటో పరిహారం ఏంటో చెబుతారా అని అడుగుతారు. ఆయన ఆలోచించి, మీ ఆలయంలో ఎన్నో ఏళ్లుగా అపచారం జరుగుతుంది, అందుకే స్వామి ఓర్పు నశించి ఆగ్రహించారు. దాని ఫలితమే ఇది. మీరింక దీనికి పరిహారం చేయకపోతే ఈ ఊరు వల్ల కాడు అయిపోతుంది అని అంటారు. ఆయన మాటలకు అక్కడున్న బ్రాహ్మణులందరూ భయపడిపోయి ఎవరి వల్ల అపచారం జరిగింది స్వామి అని అడుగుతారు. మీలో విష్ణుచిత్తుడు ఎవరు అని అడుగుతాడు ఆయన. అప్పుడే ఆలయంలోకి వస్తున్న విష్ణుచిత్తుడు నేనే స్వామి ఆ విష్ణుచిత్తుణ్ణి అని చెబుతాడు. నీవేనా ఇంతటి ద్రోహానికి పాల్పడిన వాడివి అని అడుగుతాడు ఆయన. విష్ణుచిత్తుడు ఆశ్చర్యంగా, నేనేమి ద్రోహం చేశాను స్వామి? ప్రతినిత్యం నిష్కల్మషంగా స్వామి మీద భక్తితో పూలమాలలు కట్టి ఆయనను అలంకరిస్తాను. నాకు నా స్వామి తప్ప వేరే ప్రపంచం లేదు అన్నట్టుగానే జీవిస్తున్నాను అని అంటాడు. నీ భక్తిలో లోపం ఉందని చెప్పటం లేదు నాయనా, కానీ నువ్వు బ్రహ్మచారివి. నిత్య కళ్యాణ చక్రవర్తి అయిన స్వామిని ఒక బ్రహ్మచారి సేవించడం చాలా అపచారమని అంటారాయన. అదేమిటి స్వామి, నారదుడు, హనుమంతుడు, తుంబరుడు వీళ్ళంతా బ్రహ్మచారులే కదా, స్వామివారి అత్యంత ప్రియకరమైన భక్తులే కదా అంటాడు విష్ణుచిత్తుడు. మూర్ఖుడా, నీకు వాళ్లతో పోలిక, వాళ్ళు మానవులు కారు, బ్రహ్మమానస పుత్రులు, కారణ జన్మలు. ఈ సృష్టిని సక్రమంగా నడిపించటానికి మానవులు తప్పకుండా గృహస్థ జీవితానికి కర్తవ్యంగా భావించి నిర్వహించాలి.
మాలాంటి సన్యాసులు కూడా గృహస్థులు అయిన తరువాతే సన్యాసాన్ని స్వీకరించాలి. అలాంటప్పుడు భార్యాబిడ్డలు లేని నీవు ఈ స్వామిని సేవించడం కుదరదు అంటారు ఆయన. ఆయన మాటలకు అక్కడ గుడిలో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు, ఏంటి స్వామి అలా అంటారు? ఈ విష్ణు చిత్తుల వారు అలంకరించడం మొదలుపెట్టాకే స్వామిని చూడటానికి దూర దూర రాజ్యాల నుంచి జనం వస్తున్నారు. ఆయన అలంకరించిన రంగనాథుని చూడటానికి రెండు కళ్ళు చాలవు అని అందరూ కలిసి అంటారు. దానికి ఆయన అర్చకులతో, ఆడవాళ్ల మాటలను నమ్ముకొని మీరు ఈ విషయాన్ని ఉపేక్షిస్తే ఈ ఊరు వల్ల కాడు అవడం ఖాయం అంటారు. మళ్ళీ విష్ణుచిత్తుని చూస్తూ, ఏం విష్ణుచిత్త, వివాహం చేసుకుంటావా లేకపోతే ఈ క్షణమే ఈ ఆలయాన్ని వదిలి వెళతావా అని అడుగుతారు ఆయన. నేను సంసార బంధంలో చిక్కుకోవాలని అసలు అనుకోవడం లేదు. ఈ జీవితం స్వామికే అంకితం చేయాలని అనుకుంటున్నాను. నా ప్రాణాలు పోయినా నేను నా నిర్ణయాన్ని మార్చుకోను అంటాడు విష్ణుచిత్తుడు. అలా అయితే ఈ క్షణమే ఆలయం వదిలి వెళ్ళు. అమ్మలందరూ నువ్వే స్వామిని అలంకరించాలని కోరుకుంటున్నారు కాబట్టి వీళ్ల వాక్కును అమ్మవారి వాక్కులా భావించి నీకు 10 రోజులు గడువు ఇస్తున్నాను. మర్యాదగా నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకొని ఈ 10 రోజుల లోపల పెళ్లి చేసుకుని గృహస్థుడుగా మారితే నువ్వు స్వామిని సేవకు అర్హుడు అవుతావు. లేకపోతే శాశ్వతంగా స్వామి సేవకు దూరం అవుతావు, గుర్తుపెట్టుకొని అంటారు ఆయన. ఆయన చెప్పడం ఆలస్యం, అనంతశాస్త్రి అతన్ని అనుచరులతో అక్కడ వచ్చి విష్ణుచిత్తుణ్ణి పట్టుకుని ఆలయం బయటకు తోసేస్తారు. విష్ణుచిత్తుడు ఇంకేమీ చేయలేక ఏడుస్తూ తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇదే బాధలో నిద్రాహారాలు మాని ఏడుస్తూ కూర్చుంటాడు విష్ణుచిత్తుడు. మరుసటి రోజు బాధపడుతూనే ఎవరూ ఒప్పుకోరు అని తెలిసినా కూడా స్వామి సేవ కోసం పూలు తీసుకొని రావాలని తన పూల తోటకి వెళ్తాడు. ఆయన పూల తోటలోని ఒక పక్క దట్టంగా పెరిగిన చిన్న తులసి తోటలో తులసి మొక్క కింద తులసి మొక్క మొదట్లో చాలా అందంగా పూలు పరిచి ఆ సుకుమారమైన పువ్వులపై ఒక అందమైన ఆడపిల్ల కనిపించింది, భూమాత. భూమాత ఒక చిన్న బిడ్డగా తులసివనంలో ఆవిర్భవించింది. కర్కాటక మాసంలో పూర్వ ఫల్గుని నక్షత్రంలో తులసివనంలో అందంగా ముద్దులొలికే చిట్టి పాపాయిగా విష్ణుచిత్తునికి కనిపించింది ఆ భూమాత. అందమైన ఆ బోసి నవ్వులు చూస్తుంటే ఎవరికైనా ఎత్తుకుని ముద్దులాడాలి అనిపించేలా ఉంది ఆ చిట్టి పాపాయి. అంత అందమైన బిడ్డను తోటలో చూసిన విష్ణుచిత్తుడు ఆశ్చర్యం, ఆనందం అన్నీ కలగలిపేలా ఆ పాపాయిని చూస్తున్నాడు. ఇంత అందమైన అమ్మాయిని, ఇంత పసిపాపని ఎవరు ఈ తోటలో వదిలి వెళ్ళిపోయారు అని ఆలోచిస్తున్నాడు. వెంటనే ఆ పసిపాపని ఎత్తుకుని తన గుండెలకు హత్తుకొని, ఇంత చిన్న పాపని తోటలో వదిలి వెళ్ళడానికి ఎవరికి మనసొచ్చింది అనుకుంటూ చుట్టుపక్కల చూస్తున్నాడు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. ఎవ్వరూ కనపడలేకపోతే ఆశ్చర్యంతో దిక్కులు చూస్తున్నాడు విష్ణుచిత్తుడు.
అలా విష్ణు చిత్తుడికి భూదేవి మాత చిన్న పాపాయిలా కనిపించింది. ఈ కథ ఇంతటితో సమాప్తం చేస్తున్నాను. ఇంకా ఉంది, నెక్స్ట్ వీడియోలో ఈ కథని అలాగే కొనసాగిద్దామండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.